సి తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం లడ్డు వ్యవహారంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేస్తున్నటువంటి విచారణకు సంబంధించి YV SubbaReddy గారికి ప్లస్ భూమన కరుణాకర్ రెడ్డి గారికి, బట్ ఎవరికో ఇద్దరికైతే నోటీస్ ఇచ్చారట. నోటీస్ ఇచ్చి ఇన్వెస్టిగేషన్కి పిలుస్తున్నారు. నోటీస్ ఇవ్వటం, ఇన్వెస్టిగేషన్ పిలవటంలో తప్పైతే లేదు. వీళ్ళు నోటీస్ తీసుకున్న వాళ్ళు వెళ్తారు, వాళ్ళు విచారణ ఎదుర్కొంటారు, వాళ్ళు తెలిసిన సమాధానం చెప్తారు. సో దాంట్లో దాంట్లో నో ఇష్యూ. కానీ బట్ ఇక్కడ ఫండమెంటల్గా క్వశ్చన్ వచ్చేది ఏంటంటే, వచ్చిన ఎలిగేషన్ ఏంటే వీళ్ళు విచారిస్తుంది ఎవరిని? ఎలిగేషన్ అంటే అక్కడ తిరుపతి తిరుమల దేవస్థానంలో వచ్చినటువంటి ఎలిగేషన్ అంటే సప్లయర్ ఎవరైతే ఉన్నారో, ఏఆర్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కల్తీ లోడు పంపించారు అనేది కదా ఇక్కడ. వాళ్ళు కల్తీ లోడు పంపించారు అనేది కదా ఇక్కడ ఎలిగేషను. అంటే తిరుపతి తిరుమల దేవస్థానంలో విచారిస్తే వాళ్ళకి ఏం తెలిసిద్దని నాకైతే అర్థం కాల. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన లోడ్స్ని టెస్ట్ చేసి వాళ్ళు లోపలికి పంపించారు, పాస్ అయిన మొత్తం పంపించారు, రిజెక్ట్ అయిన వెనక్కి పంపించారు. ఓకే, ఏవైతే రిజెక్ట్ అనుమానం వచ్చినవి వాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేసి ఏదైతే ఎలిగేషన్ చేశారో వాటిని రిజెక్ట్ చేశారు. వాటిని రిజెక్ట్ చేసినప్పుడు టూ ఫండమెంటల్ యొక్క అనుమానం ఏంటి, టీటీడీలో ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి టెస్టులకి సరి టెస్టులకి అందకుండా కల్తీ చేసి ఉండాలి అనేది ఒక్కటే ఎలిగేషన్ ఇక్కడ. టీటీడీలో ఏదైతే వాళ్ళు ఫండమెంటల్ బేసిక్ టెస్టులు చేస్తారో ఆ టెస్ట్ కూడా అందకుండా, ఆ మెషినరీకి అందకుండా టెస్టులు చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కల్తీ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలా సాఫ్ట్వేర్లు వచ్చాయి. హ్యాకర్స్ ఏం చేస్తారంటే, నువ్వు ఎంత సాఫ్ట్వేర్ వేసినా దానిపైన ఎక్స్ ఒక వర్షన్కి హై ఎండ్ వర్షన్ తీసుకొచ్చి హ్యాక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు యాంటీ ఇప్పుడు వైరస్ ఉందానికి యాంటీ వైరస్ వేసావు. యాంటీ వైరస్ వేసినప్పుడు ఈ వైరస్కి అందకుండా ఆ వైరస్ పంపించేవాడు ఇంతకంటే హై టెక్నాలజీని తీసుకొని వచ్చినప్పుడు ఈ వైరస్ పట్టుకోలేదు దాన్ని. ఇప్పుడు అలాగే టీటీడీ ల్యాబ్లో కొన్ని కొన్ని టెస్టింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ ఈ యొక్క ల్యాబ్కి అందనటువంటి కల్తీ ఏమైనా చేశాడు అనేది ఇక్కడ క్వశ్చన్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే, ఇక్కడ అడల్ట్రేషన్ ల్యాబ్ లేదు కాబట్టి మేము ఎన్డీడీబీ నుంచి తీసుకొచ్చాము, అక్కడ బయటపడింది అన్నారు. అంటే అర్థం ఆ సప్లయర్కి ఇక్కడ ఈ అడల్ట్రేషన్ టెస్ట్ చేసేటువంటి ల్యాబ్ లేదు, కాబట్టి అడల్ట్రేషన్ దొరకము అనేటువంటి ఒక కల్తీ చేశాడు అనుకోండి, ఇప్పుడు దాన్ని ఇన్వెస్టిగేషన్ ఎక్కడ చేయాలి? టీటీడీలో చేయాలా, ఏఆర్ కంపెనీలో చేయాలా? ఏఆర్ కంపెనీలో కదా చేయాలి. ఏఆర్ కంపెనీలోకి వెళ్ళాలి. వాళ్ళు అడల్ట్రేషన్ ఎలా చేస్తున్నారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపారు, ఎలా తీసుకొచ్చారు, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు, అసలు అడల్ట్రేషన్కి వాళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు, ఈ ఇది ఓన్లీ టీటీడీకే చేస్తున్నారా, లేదంటే వాళ్ళు ఇంకా ఎట్లాంటి టీటీడీ లాంటి ఎన్ని టెంపుల్స్కి సప్లై చేస్తున్నారు, ఆ ఏఆర్ కంపెనీ వాళ్ళు ఫర్దర్ కస్టమర్స్ ఎవరు, వాళ్ళకి ఎలా కల్తీ చేస్తున్నారు, అది కదా నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇప్పుడు టీటీడీలో ఇన్వెస్టిగేషన్ చేసి ఏం చేస్తారు? టీటీడీలో ఏమడుగుతారు? ఏందో అక్కడ వాళ్ళు ఎవరు రిజెక్ట్ చేశాము, అక్కడ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఏంటి సంగతి అని వీళ్ళు అడిగితే వీళ్ళేం చెప్తారు? వీళ్ళు ఒకటే చెప్తారు, వచ్చిన ప్రతి ఒక్కటి మేము టెస్ట్ చేస్తాము, పాస్ అయితే ఇన్, ఫెయిల్ అయితే రిజెక్షను. సింపుల్గా అంతే కదా. మీరు ఏదైతే మాకు ఫెసిలిటీస్ ఇచ్చారో, ఏదైతే ల్యాబ్ ఫెసిలిటీ ఇచ్చారో, ఏదైతే టెస్టింగ్ ఇన్స్ట్రుమెంట్ ఇచ్చారో ఆ టెస్టింగ్ ఇన్స్ట్రుమెంట్తో మేము టెస్ట్ చేస్తాము. పాస్ అయితే ఇన్ అయితే, ఫెయిల్ అయితే రిజెక్ట్ అయిపోయింది. ఇక్కడేం తెలియదు అంటున్నా. అదే కదా ఇప్పుడు ఎంప్లాయీస్ చెప్పేది. ఊరికి ఏదో టైం పాస్ సిట్టింగ్ లాగానే ఇప్పుడు నిజంగా వాళ్ళు పట్టుకోవాలంటే నిజంగా వాళ్ళు పట్టుకోవాలంటే వాళ్ళు ఇమ్మీడియట్గా వెళ్ళి ఏఆర్ ఫ్యాక్టరీస్ మీద దాడులు చేయాలి. కానీ ఇక్కడ సుబ్బారెడ్డి గారికి నోటీస్ ఇచ్చి, ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చి, వీళ్ళకి నోటీసులు ఇచ్చి ఏం చేస్తారు? సరే, ఫర్ ఎగ్జాంపుల్ సుబ్బారెడ్డి గారికి నోటీస్ ఇచ్చారనుకోండి, ఆయన ఏం చేస్తారు? నెయ్యి వచ్చిన ప్రతిసారి టెస్టింగ్ చేశారు సుబ్బారెడ్డి గారు ఏంటి? సుబ్బారెడ్డి గారు టెస్ట్ చేస్తూ ఉంటారేంటి అక్కడ? ఆయన టీటీడీ చైర్మన్. పాలసీలకు సంబంధించి supplier, I mean buying, tenders, development, new temples అట్లా హై ఎండ్ దాంట్లో చూస్తారు. కానీ అక్కడ టెస్ట్ చేయాల్సింది మొత్తం కూడా ల్యాబ్ అసిస్టెంట్స్ వాళ్ళు కదా. సరే, ఏదో మరి SIT వల్ల ఉపయోగం అయితే తిరుపతి తిరుమల దేవస్థానంలో సిట్టింగ్ చేసి SIT వల్ల మరి ఎంతవరకు ఉపయోగం ఉందో నాకైతే తెలియదు. I don't think నాకైతే ఉపయోగం కనిపించట్లే. But let see what happens. Thank you thank you.